ఐ హ్యావ్ ఎ కేపిఓ నాలెడ్జ్ ప్రాసెస్ అవుట్ సోర్సింగ్ యూనిట్ ఐ హ్యావ్ అబౌట్ ఫిఫ్టీ ఎంప్లాయీస్ యాభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు అండ్ మై కమిట్మెంట్ బోత్ ఆఫ్ అస్ మీ అండ్ మై వైఫ్ మై వైఫ్ ఈజ్ ది ఓనర్ ఆఫ్ ది కంపెనీ ఐఎమ్ సర్వింగ్ హర్ యాజ్ ఎ కన్సల్టెంట్ సో మాకున్న కమిట్మెంట్ ఏంటంటే వీ టు హైర్ ఆల్ మార్జినలైజ్డ్ ఆఫ్ ద సొసైటీ ఎస్పెషలీ ఇన్ హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ మార్జినలైజ్డ్ ఫర్ అస్ ఇన్ మా మైండ్లో మార్జినలైజ్ ఎవరంటే జెండర్ బేస్డ్ మార్జినలైజేషన్ అంటే బాయ్స్కి మాత్రమే ఇంతకు ముందు ఉద్యోగాలు ఉండేవి స్త్రీలకు ఉద్యోగాలు వచ్చేవి కాదు మేము వీ వాంట్ టు యాక్చువల్లీ హైర్ విమెన్ నెంబర్ టూ వీ టు జెండర్ మార్జినలైజేషన్లో ఆర్ ఆల్సో మోర్ మార్జినలైజ్డ్ పీపుల్ సచ్జ్ ట్రాన్స్ జెండర్స్ ట్రాన్స్జెండర్స్ను కూడా హైర్ చేసుకోవటానికి చాలా కష్టపడి చేసుకుంటున్నాం నెంబర్ టూ ఫిజికలీ మార్జినలైజ్ డెఫ్ పీపుల్ వీ టు హైయర్ దెమ్ వీ టేక్ దెమ్ వీ గో థ్రూ లాడ్ ఆఫ్ లాస్ యాక్చువల్లీ అయినా కానీ బికాస్ వీ వీ ఫోకస్ ఆన్ కింగ్డమ్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఈజ్ అవర్ ఫోకస్ సో అవర్ కంపెనీ దో వి గో థ్రూ సమ్ లాసెస్ వీ ఇన్వెస్ట్ ఇన్ దీస్ పీపుల్ నెంబర్ వన్ ఉమెన్ నెంబర్ టూ డెఫ్ పీపుల్ నెంబర్ త్రీ సోషలీ మార్జినలైజ్డ్ సచ్ఎస్ కాస్ట్ బేస్డ్ మార్జినలైజేషన్ వాళ్ళ పేర్లు చూసే వాళ్ళకు ఉద్యోగాలు రావు బేసిక్గా కొంతమందికి అది కులం బేస్ మీద కావచ్చు మతం బేస్ మీద కావచ్చు కొంతమంది హెచ్ఆర్ కంపెనీస్ ఎంటర్ హెచ్ఆర్ మేనేజర్స్ ఎంటర్టైన్ కూడా చేయరు ఇది మనకు తెలిసిన విషయమే ఇదేం కొత్తం కాదు సో వీ టు ఇంటెన్షనలీ హాయర్ దెమ్